Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. శివరాత్రి సందర్భంగా నేను నా ఫ్రెండ్స్తో కలిసి కర్నూలులో ఉన్న బుగ్గ రామేశ్వర స్వామి దేవాలయంని సందర్శించుకున్నాము. ఇది కాల్వబుగ్గ విలేజ్లో ఉంటుంది friends. So let's start the video.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya. Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
వాడు బాగా పెట్టుకున్నాడు, మొత్తం మొత్తం తిన్నాడు.
ఇగో ఈరోజు ఒగ్గాని బజ్జి పెట్టినారండి. నా ఫ్రెండ్ తింటున్నాడు. మా ఫ్రెండ్ కూడా వచ్చినాడు అండి. అదిగోండి, ఒగ్గాని బజ్జి తెచ్చుకున్నాడు. కానీ ఎట్లా చందు?
బాగుంది. చెయ్యి చట్నీ వేసినాడు, చట్నీ లేదు.
చందు, బాగుందా? పండు, ఎట్లుంది? ఇంకా షాపులు ఓపెన్ అవుతున్నట్టున్నాయి ఈరోజు. సెల్ఫీ తీసుకుంటే అయిపోతుంది. క్రౌడ్ చాలా ఉన్నట్టుందండి ఈరోజు. అబ్బో, ఈ వెహికల్ నాదే. ఇంకా రిటర్న్ అవుతున్నాను. మా ఫ్రెండ్ ఈడ. ఇంకా షాప్స్ అన్నీ ఓపెన్ అవుతున్నాయండి. నైట్ అంతా హంగామా ఉంటుందంట. కొట్టు.
మహారాష్ట్ర నుండి వచ్చేస్తా, మొత్తం ఏలూరులోనే.
మేరా దోస్త్ బండి నడుపుతున్నాడు. ఫణీంద్ర.
వీడియో తీస్తున్నావా?
ఎప్పుడు రాక్ గార్డెన్స్లోకి ఎంటర్ అయ్యామండి. This is the entry of rock garden.
ఈ మధ్య
ఎందో గైస్.
ఎర్ర పూర్తి అంతా పెట్టాలి నీట్గా పెడితే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వేణుగోపాల్. ఈరోజు మనం వచ్చాం రాక్ గార్డెన్.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్ ఎంత పెద్ద బొక్క పడిందో? టికెట్గా బొక్క అనుకుంటే గోడకు కూడా బొక్క పడింది. చూసారు ఫ్రెండ్స్, గదులు ఎట్లున్నాయో చూసారు కదా ఫ్రెండ్స్. ఈ గదిలా లేదు, గదిలాగా ఉంది.
సర్లే ఆఫ్ చేద్దానా?
ఉంది సార్.
అట్లాంటి దాంట్లో
అట్లా రాజ్యంలో ఏమొస్తుంది తెలుసా?
హాయ్ ఫ్రెండ్స్, రాక్ గార్డెన్స్ లోపలికి వెళ్తున్నాం friends. Yeah, this is the rock garden. Let's
Hello, ఎవరు లేరురా, ఖాళీ ఉంది ఈరోజు.
మనం నింపుదాం.
అదే ఎవరు లేరు, ఎవరు వచ్చింటే బాగుండు.
तो आप एक काम करना, शिवाजी का सेकंड प्लाट और कामाजी और रोहिदास।
చూసారు కదా ఫ్రెండ్స్, ఒంటె మాదిరి కూర్చొని నెమరేస్తున్నట్టుంది కదా.
రుద్రకోట మన నోట్ కోట
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పైకి వెళ్తున్నాం.
చూసారు ఫ్రెండ్స్, ఇక్కడే బాహుబలి షూటింగ్ జరిగినది. ఇక్కడ ఫ్రెండ్స్ బాహుబలి షూటింగ్ జరిగినది. ఇక్కడ కింద వచ్చేసి వాటర్ ఫ్లో అవుతాయి. ఇక్కడ ఒక చెక్ డ్యామ్ అనేది ఉంది, వాటర్ ఫ్లో కాకుండా ఆపనీక. అది కనపడదులేండి. పదండి పైన ఇంకేమున్నాయో చూద్దాము.
वो डिटेल सब कर सकते हो।
బాహుబలి షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది.
ఆ బేకి లేకుంటే
ఇంకా ఇంకా డెవలప్ చేస్తారేమో.
అయిపోయింది డెవలప్. ఏమన్నా ఏం డెవలప్ చేస్తాను అంతే.
ఇదే పెద్ద డెవలప్.
రోడ్ వేసారు, సిమెంట్ రోడ్ పైకి డెవలప్.
ఇప్పుడు ఇవన్నీ లైట్లు వస్తాయా రైట్?
నైట్ రానియర్రా.
అవునా?
ఈవినింగ్
గుట్ట అనుకుంటారు అది. గుట్ట అది. సర్లే.
ఏంది గుహ ఉందా ఈడ?
Solar panels, the way of bridge.
లోపల పోతే రస్తాలు దొరుకుతాయి.
వెలుంగోలు ఏంటి మొన్న?
భవన్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ ఓకే, మొన్న ఫోన్ చేసిన అంటే
అయిపోయింది కదా, అయిపోయింది కదా. వెళ్ళిపోతుంది అడిగిందా?
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
లేదా ఏం చేస్తారు?
మీది ఒక్కటి ఉందా అండి అంటే, అవునా సరే సరే అయిపోయినాక అంటే చూపించండి, ఫోన్పే చేస్తున్నారు సర్లే.
ఏదో గృహలా కూడా ఉంది. వావ్. తిరిగి వెళ్ళే దారిలో పెద్ద యాక్సిడెంట్ అయింది ఫ్రెండ్స్, కారు. ఓకే ఫ్రెండ్స్, ఇంటికి చేరుకున్నాను. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.